ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే కనుక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 7వ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 31వ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. 15వ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన బుధుడు మీనరాశిలోకి, 29వ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Kanya Rashi వారికి శని పూర్ణశుభుడుగా ఉన్నాడు. శుక్రుడు, కుజుడు, సూర్యుడు, బుధుడు అర్ధశుభులుగా ఉన్నారు. మిగతా గ్రహాలు సామాన్య ఫలితాలను ఇస్తున్నాయి. ఇక ఆరోగ్యం ఈ రాశి వారికి ఎలా ఉంది చూసినట్లయితే కనుక నెల మొదట్లో షష్ఠే రవౌ సుసౌఖ్యాదిని యత్న కార్యార్థ సాధనం అని ఆరవ ఇంట రవి భగవాన్ని సంచారము మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. ద్వితీయ పక్షంలో కుజ, శని, శుక్ర సంచారము అనుకూలంగా ఉండటం వల్ల ఈ మాసమంతా కూడా ఆరోగ్యం బాగుంటుంది. దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు కూడా చక్కగా రికవరీ అవుతారు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారు మెరుగుపడతారు. ఇంతకు ముందు ఉన్నటువంటి బాధలన్నీ తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో మేలైన ఫలితం ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆదాయం కూడా బాగుంటుంది. ధనధాన్య లాభం కలుగుతుంది. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
మీ అప్పులు తీరుతాయి. మీకు రావాల్సిన బాకీలు వసూలవుతాయి. ఎవరైనా బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నిస్తుంటే కనుక శాంక్షన్ అవుతాయి. ఇక వాహన యోగం ఉన్నది. ఎవరైనా బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. కుటుంబంలో చక్కని సుఖ సంతోషాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చిటపటలుంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించండి. అప్పుడు పరిస్థితి చక్కబడుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరికొంత సమయం పడుతుంది. మీరు మీ సంతానము చదువు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించండి. ఇన్నాళ్ళు ఒక కొలిక్కి రాకుండా బాధపెట్టిన అన్ని పనులు కూడా మీరు ఇప్పుడు సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఇంతకుముందు మిమ్మల్ని ద్వేషించిన వారే ఇప్పుడు మీ పట్ల పాజిటివ్గా స్పందిస్తారు. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సేవకజనుల నుండి మేలు కలుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో జయం లభిస్తుంది. సంఘంలో గౌరవము, మర్యాద ఉంటాయి. ఉద్యోగస్తులకు మొదటి పక్షము పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. వ్యాపారస్తులకు 3 పువ్వులు 6 కాయలుగా వ్యాపారం వర్ధిల్లుతుంది. స్త్రీలకు, కళాకారులకు కూడా మొదటి పక్షము యోగదాయక ఫలితాలుంటాయి. విద్యార్థులకు గురుబలం తక్కువ ఉన్నందున మీరు ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టండి. చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తులతో అధ్యయనం చేయండి. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్ర పారాయణము, సరస్వతీదేవి శ్లోక పారాయణము మీకు మేలు చేస్తుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఏ ఫలితాలు ఇస్తాయో చూసినట్లయితే కనుక మీకు కోపం ఎక్కువగా ఉంటుంది. అనవసరంగా గొడవలు అయ్యే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా కూడా జాగ్రత్తగా ఆచితూచి మృదువుగా మాట్లాడండి. స్త్రీ మూలకంగా గొడవలు అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రభావం మీ జీవితంపై పడకుండా చూసుకోండి. మీ ఆరోగ్యము, మీ భార్య ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. వ్యర్థ ప్రయాణాలు ఉండవచ్చు. ఆ పరంగా ఆలోచించి ప్రయాణాలు చేయండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. మాస శివరాత్రుల్లో శివాభిషేకం చేయించండి. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. గురువారం నాడు నానబెట్టిన శనగలు గోమాతకు తినిపించండి. తల్లిదండ్రులను, గురువులను, పెద్దవారిని గౌరవించండి. వారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. ఇవి మార్చి మాసంలో కన్యారాశి వారి మాస ఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.